Welcome to D Y News.
రైల్వే కోడూర్ ప్రొటెక్షన్ వాల్ నిర్మాణానికి నలభై కోట్లతో భూమి పూజ కార్యక్రమం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణ కేంద్రం వెంకయ్య స్వామి గుడి సమీపంలో గల గుంజాల నది నలభై కోట్ల నిధులతో ప్రభుత్వం ముందడుగు వేసి వాల్ ప్రొటెక్షన్ గోడ భూమి పూజ కోసం ముందుగా వెంకయ్య స్వామి గుడిలో వేద మంత్రాల మధ్య ప్రభుత్వ శాసనసభ్యులు శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, జిల్లాలో నెంబర్ వన్గా పేరు మోసిన క్లాస్ వన్ కాంట్రాక్టర్ చిట్వేల్ మండలం అగ్రహారం పాటూరు శ్రీనివాసులు రెడ్డి వారి ఆధ్వర్యంలో భూమి పూజ కార్యక్రమం పలువురు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజల మధ్య ఈ భూమి పూజ జరపటం కోడూరు ప్రజలందరూ ముందుగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కొరుముట్ల శ్రీనివాసులు మాట్లాడుతూ ఎన్నో దశాబ్దాలుగా భారీ వరదల కారణంగా రోడ్డుకు రోజు రోజుకు భూమి కోత పడుతూ వస్తోంది. శాంతినగర్ వాసులు వర్షం వస్తే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. అలా కాకూడదు అని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారి బాధలు చూసి నలభై కోట్ల నిధులు మంజూరు చేయటమైంది అని వారు తెలిపారు. ఈ పనులు పూర్తయితే ప్రశాంతంగా నిద్రపోవచ్చని, దీని అంతటికీ ముందుకొచ్చిన నెంబర్ వన్ కాంట్రాక్టర్ శ్రీనివాస్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, మండల ప్రజలు, అధికారులు పలువురు ఈ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఎంపీటీసీలు, ఎమ్మెల్యే అవి అయిపోయినాయి కాంట్రాక్ట్. మిగిలిన వాళ్ళతో మనకేం అవసరం ఉంది.
మండలం అంతా కూడా దీంతో కూడా సబ్స్టేట్గా ఓవరాల్గా చిట్వేలు కూడా ఎఫెక్ట్ అయిన ప్రాంతం ఇది గుంజాల నది. ఆ గుంజాల నది దాదాపు తిరుపతి శేషాచలం అడవుల నుంచి వాటర్ ఆ ఎత్తైన ప్రాంతం నుంచి పడి అక్కడ నుంచి మొత్తం సాగుతూ ఉంది. సాగుతున్న నేపథ్యంలో ఎన్నోసార్లు కోడూరు పైన ఆ నది పొంగి చాలా ఇల్లు కొట్టుకోపోయి చాలా ఇళ్ళ నీళ్ళు వచ్చి చాలా మంది కూడా చనిపోవడం జరిగింది. చాలా బిల్డింగ్ కూడా చనిపోవడం జరిగింది. చాలా దశాబ్దాల గురించి చాలా మంది అప్పుడున్న తెలుగుదేశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ అదేవిధంగా చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చి చూసి కడతామని చెప్పేసి ఊరికే కబుర్లు చెప్పేసి పోయినారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్వయంగా ఆయన మాట్లాడి కోడూరు పరిస్థితి ఏ విధంగా గుంజాల నది ఎఫెక్ట్ ఎక్కువ ఉంది, కోడూరు చిట్వేలు అంటే గౌరవ ముఖ్యమంత్రి ఎక్కడ ఆలోచించకుండా ఇమ్మీడియట్గా ఆ ప్రాంతంలో కాపాడాలని ఉద్దేశంతో యాభై కోట్ల రూపాయలతో అక్షరాల యాభై కోట్ల రూపాయలతో శాంక్షన్ ఇచ్చి ఈరోజు టెండర్ వేసి ఈరోజు శంకుస్థాపనతో పని ప్రారంభిస్తున్నారు. ముఖ్యంగా కోడూరు నియోజకవర్గం తరఫున ఆయనకు ధన్యవాదాలు. దాంతో పాటు కోడూరు ప్రాంతం చాలా చాలా ప్రాంతం కూడా ఎఫెక్టెడ్ ప్లేస్. ఎందుకంటే ఒక్కసారి గుంజా కానీ పొంగిందంటే ఓవరాల్ లక్ష మంది ఉన్న పాపులేషన్ వాటర్ మొత్తం టోటల్గా ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, ఎండిఓ ఎంఆర్ ఆఫీస్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, పబ్లిక్ అంతా ఉంది. మొత్తం ఊరంతా డ్యామేజ్ అయ్యే పరిస్థితి నేపథ్యంలో ఇటువంటి ప్రొటెక్షన్ వాళ్ళు కావడం వల్ల ఈరోజు ప్రజలు ఆనందం చాలా వాళ్ళ ముఖాలు ఆనందం కనపడుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తికి ఏ విధంగా ప్రొటెక్షన్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఊరికే ప్రొటెక్షన్ వాళ్ళు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఆ రోజు చూస్తున్నాం. దీంతో పాటు చిట్వేల్లో కూడా సేమ్ మన ఎస్ఎస్ఆర్ శ్రీనివాస కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో చిట్వేలు దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు, ఇక్కడ యాభై కోట్లు. అదేవిధంగా బుడుగుంటపల్లి దగ్గర జగనన్న కాలనీ దగ్గర దాదాపు టూ క్రోర్స్ ఈరోజు చేయడం జరిగింది. చాలా మంది కూడా చాలా మంది మంత్రులు ముఖ్యమంత్రులు వచ్చి చూసుకున్నా కానీ వాళ్ళకు ఇది లేదు. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి మనుషుల ముఖ్యమంత్రి, దయ ప్రేమ ఉన్న ముఖ్యమంత్రి. అందుకే ఈరోజు ఇంత ఈరోజు ప్రజల్లో కూడా స్వచ్ఛందంగా ఈరోజు కూడా ప్రజాప్రతినిధులు, ప్రజలు, పబ్లిక్ అందరూ కూడా వచ్చి అందరూ ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం. తొందరగా ఇది ఫినిష్ చేస్తున్నారు. ఎందుకంటే కాంట్రాక్టర్ కూడా కాంట్రాక్టర్ కూడా తన పైన చాలా చిత్తశుద్ధితో ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా ఇన్ టైంలో కంప్లీట్ చేయడం. కాబట్టి కోడూరుకి మంచి జరిగిందంటే ఆయనకు చాలా ధన్యవాదాలు.
సైడ్.
నారాయణ నారాయణ ఆది నారాయణ ఆది నారాయణ.
మళ్ళీ కలుద్దాం ఒకరోజు.
చరణ్ బాగున్నావా? నమస్తే నమస్తే. ఏం చేయాలా పిల్లిపోగు గంగమ్మను?
డ్రైవర్ పెట్టుకోరు, ఉన్నదానికి బియ్యం ఉంది.
అదే రెండు బండ్లకు డ్రైవర్.